సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఇంటి యజమానికి అంటే అన్ని రకాలుగా ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడము, ఇలా రకరకాల సమస్యలతో ఇంటి యజమాని అనేది బాధపడుతున్నప్పుడు వాళ్ళ యొక్క దిష్టి కానీ, నరదిష్టి కానీ, గోల ఏదున్నా సరే అన్నీ పోయి మంచిగా వ్యాపారం కానీ వాళ్ళ యొక్క జీవితాలు అనేవి సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ మంత్రం ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ జీవితంలో చాలా మంచి అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయి అని అమ్మవారు ఈరోజు ఒక చక్కటి మంత్రాన్ని మనకి తెలియజేయబోతున్నారు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయగలరు. ఇక అమ్మవారు అందించే ఆ మంత్రం గురించి తెలుసుకుందామండి. ఇది గణపతి మంత్రము. చాలామంది ఇంటిలో కొన్నాళ్ళ తర్వాత మనకి బాగానే ఉంటుంది, సడన్గా మనకి అన్నీ కలిసి రాకపోవటము, ఉన్నవన్నీ ఊడ్చుకుపోవటము, ఆర్థికంగా రకరకాల సమస్యలు అనేవి తలపెట్టడము, ఏ పని చేసినా సరే అది వెనక్కి రావటము, ఎంత మంచిగా ఎంత మంచి పని చేసినా కూడా అందులో సక్సెస్ అనేది మనకి రాకపోవటము, ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి జరగకుండా ఉండాలి, మంచి ఆర్థిక లాభాలు కలగాలి, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరగాలి, మంచి జీవితాన్ని లీడ్ చేయాలి, ఎవరికన్ను మన మీద పడకుండా ఉండాలి. నరదిష్టి అంతా నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లో ఎక్కువ ఉంటే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మనకి పోవాలి, మంచి అభివృద్ధిలోకి రావాలి. ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలో మనకి మంచి అద్భుతము అనేది జరిగి తీరాలి అంటే తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని ఉపయోగించాలండి. ఒకరి జీవితంలో వాళ్ళ యొక్క సడన్గా వాళ్ళ జీవితంలో ఎన్నో మార్పులు వచ్చి మంచి ఉన్నత స్థితిలో నుంచి తక్కువ స్థితికి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అక్కడున్న గుడి పూజారి గారు వాళ్ళ మిస్సెస్కి, మీరు ప్రతిరోజు అమ్మ మీ ఆయన పేరు తలుచుకొని మీరు ఈ మంత్రాన్ని మీ ఆయన గురించి చదవండి, మీ ఆయన చేసే ప్రతి పనిలో కూడా విజయము అనేది సాధిస్తారు, మీకున్న నెగిటివ్ ఎనర్జీస్, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పోతాయి. మీరు ఈ విధంగా ఈ మంత్రాన్ని రోజు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క విఘ్నేశ్వర మంత్రాన్ని కనుక మీరు చదవటం వల్ల మీ మీ ఆయన చేసే ప్రతి పనిలోనూ కూడా మంచి అద్భుతాలు, విజయాలు అనేవి దక్కాలి అంటే, ఆర్థికంగా మీరు స్థిరపడాలి అంటే, ఏ పని చేసినా కూడా మంచి సక్సెస్ గ్రోత్ని మీరు కావాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందని ఆమెకు చెబితే ఆమె ఈ మంత్రము చాలా శ్రద్ధగా ప్రతినిత్యము చదివేదండి. వాళ్ళ జీవితంలో మళ్ళీ ఉన్న స్థితికి వాళ్ళు చేరుకోగలిగారు. వాళ్ళకు ఉన్న అప్పులన్నీ తీరిపోయి మంచి వ్యాపార అభివృద్ధి జరిగి వాళ్ళకి అనుకోకుండానే అన్నీ కలిసి వచ్చి మంచి జీవితాన్ని లీడ్ చేసే స్థాయికి వాళ్ళు వెళ్ళారండి. అంతటి పవర్ఫుల్ మంత్రము ఈరోజు మనము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని ట్రై చేయండి. మీ జీవితంలో ఉన్న చికాకులన్నీ పోతాయి. ఓం సర్వారిష్ట శాంతి నివారణ గణపతయే నమః. ఓం సర్వారిష్ట శాంతి నివారణ గణపతయే నమః. ఓం సర్వారిష్ట శాంతి నివారణ గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము నూట ఎనిమిది సార్లు చదవటం వల్ల మీ జీవితంలో మీకు ఏర్పడే ప్రతి ఒక్క కష్టము కూడా అన్నీ తొలగిపోయి అంతా మీ జీవితంలో మంచి జరగాలి అనుకుంటే తప్పకుండా ఈ మంత్రాన్ని ట్రై చేయండి. చాలామంది జీవితంలో ఎంతో వెలుగులు నింపినటువంటి ఈ చక్కటి మంత్రాన్ని మనము కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తే మీ యొక్క యజమాని అంటే మీ ఇంటి యజమాని వారు చేసే ప్రతి పని కూడా విజయవంతమై అప్పుల బాధల నుంచి తట్టుకొని ఆర్థికంగా స్థిరపడి మంచి జీవితము మీరు లీడ్ చేయాలి అంటే ఈ మంత్రాన్ని తప్పకుండా రోజు నూట ఎనిమిది సార్లు చదవండి. మీ జీవితంలో జరిగే మార్పులు చూసి మీరే ముక్కున వేలేసుకుంటారండి. అంతటి చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రాన్ని కనుక మనము చదవటం వల్ల మన జీవితంలో ఎన్నో మంచి అద్భుతాలు, మంచి ఆర్థిక స్థితి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.